అంటే ఈ రాష్ట్రంలో యువతి యువకుల పట్ల మీకున్న భావన ఏమిటో, వారి భవిష్యత్తు పట్ల మీకున్న విజన్ ఏమిటో అర్థమవుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు క్రెడిట్ క్రెడిట్ అంటున్నారు కదా, నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, అయ్యా మీ జిల్లాలో, మీ సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్ పెడతానని చెప్పేసి శంకుస్థాపన చేశారు. కనీసం ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అన్నా దాంట్లో ప్రోగ్రెస్ వచ్చిందా? దాంట్లో నిర్మాణాలు కానివ్వండి, ఎటువంటి చర్యలైనా చేపట్టారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మీ సొంత జిల్లాలోనే వేలాది మందికి ఉపాధి కల్పించే ఒక స్టీల్ పరిశ్రమకి శంకుస్థాపన చేసి వాళ్ళు పరిశ్రమను పెట్టలేదంటే కనీసం రెండు పర్సెంట్ కూడా పని జరిగిందా లేదా అని చూడలేదంటే మీ క్రెడిట్ ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారని చెప్పేసి మనం చేస్తాం. కనీసం ఆ ఇండస్ట్రీకి శంకుస్థాపన అయితే రెండుసార్లు చేసు చేశారనుకుంటాను నాకు తెలిసి. అదే స్టీల్ ఒకటే స్టీల్ ప్లాంట్కి రెండుసార్లు శంకుస్థాపన చేసిన క్రెడిట్ కూడా మీదే అని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను నేను. కానీ కనీసం ఫ్యాక్టరీ పెట్టాలంటే దానికి భూమి కావాలి. ఫస్ట్ భూమి అలాట్ చేయాలనే విషయాన్ని కూడా విస్మరించి ఒక్క ఎకరాన్నన్నా మీరు ఎలకేషన్ చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను, పరిశ్రమలు రావాలంటే ఏం చేయాలి అసలు? మీరు ఆ లైన్లో ఏదైనా పని చేశారా? ఏదైనా పాలసీస్ తీసుకొచ్చారా? ఆ పాలసీస్ ద్వారా ఎవరినైనా మరి ఆహ్వానించి, లేదు మీరు స్వయంగా మీరు కానీ, మీ IT minister కానీ, మీ పరిశ్రమల శాఖ మంత్రి కానీ, ఏ ఇండస్ట్రియలిస్ట్నైనా సరే, ఏ కార్పొరేట్నైనా సరే వెళ్ళి మా రాష్ట్రానికి రండి అని చెప్పేసి ఆహ్వానించి, ఇదిగో మా పాలసీ, మా పాలసీలో మీకు అనుకూలంగా ఉంటుంది, ఇదిగో మా దగ్గర స్కిల్స్ ఉన్న యు యువత ఇంతమంది ఉన్నారు అని చెప్పి ఏ రోజన్నా సరే ప్రయత్నం చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఇంకేమన్నా మాట్లాడితే మీ IT minister గారేమో కోడిగుడ్డు కథ చెప్పారు, మీరేమో ఈరోజు విత్తనాల కథ చెప్తున్నారు. విత్తనాలు వేస్తేనే రాదు, మరి ఆ విత్తనం వేసేవా లేదనేది ఇక్కడ సమస్య అని చెప్పేసి మా అడుగుతా ఉన్నా నేను. ఏ ఒక్క పాలసీనైనా సరే కేంద్ర ప్రభుత్వం నొప్పించి పాలసీలు మారుస్తాం కానివ్వండి, లేదా మీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాలసీలు చేసి ఇగో ఇండస్ట్రీస్ ఇండస్ట్రీ ప్రపంచానికి ఇదిగో మా దగ్గర బ్రహ్మాండమైన పాలసీలు ఉన్నాయి, మీకు అనుకూలంగా మేము చేస్తాము, మా యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించే దిశలో భాగంగా ఈ పాలసీస్ని ఏర్పాటు చేసాము, మా దగ్గర యువతి యువకులు ఉన్నారని చెప్పేసి ఏ రోజన్నా సరే మీరు ప్రశ్నించారని చెప్పేసి నేను మన ప్రయత్నం చేస్తారని చెప్పేసి అడుగుతాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఏ విధంగా కాళ్ళకి బలపం కట్టుకుని ఏ విధంగా ప్రపంచమంతా ప్ర పర్యటిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళేమి హాలిడే ట్రిప్స్కి వెళ్ళా, వాళ్ళంతా వెళ్ళింది ఆయా దేశాల్లో ఉన్న ప్రముఖ పారిశ్రామికవేత్తల్ని, ప్రముఖ ఇండస్ట్రియల్ హౌజెస్ని, ఇదిగో మా పాలసీ, ఇదిగో మా ఇండస్ట్రియల్ పాలసీ, ఇదిగో మా గ్రీన్ ఎనర్జీ పాలసీ, ఇదిగో మా టూరిజం పాలసీ, ఇదిగో మా IT policy, ఇదిగో మా ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ పాలసీ అని చెప్పేసి పాలసీలన్నింటినీ కూడా వారు ముందుంచి మీరు రండి, మీకు కావాల్సింది ఏర్పాటు చేస్తానని చెప్పేసి వారందరినీ ఆహ్వానించి కన్విన్స్ చేసి ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో మీలాగా నాలుగు గోడల మధ్యలో కూర్చుండి లేదా మీరేదో శంకుస్థాపన చేసి మేమేదో చేస్తున్నామని అబద్ధాలు చెప్తే కాదు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తాను. మరి మీరు మాట్లాడితే ఈరోజు గూగుల్ ఆఖరికి పక్క రాష్ట్రాలు కూడా కుళ్ళు కుళ్ళుకుంటున్నాయి. దానికోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చినందుకు రకరకాల బురదలుతానికి ప్రయత్నం చేస్తున్నారు. మిగతా రాష్ట్రాలన్నీ గూగుల్ ఆంధ్రప్రదేశ్కి వెళ్తానికి కారణం ఏంటి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. మరి మీరు అదానీ అదానీ మేమే తీసుకొచ్చామంటున్నారు. చెప్పండి ఒకసారి మీ వాళ్ళు ఎవరైనా సరే చర్చకు వస్తే అదానీ ఎప్పుడు విత్తనం పడిందో లేకపోతే అదానీ ప్రపోజల్ ఏ రోజు ఏ ప్రభుత్వంలో ప్రారంభమైందో చర్చకు సిద్ధం అని చెప్పేసి మనం చేస్తాం. నేను మీరు కనీసం మౌలిక వసతులు ఏర్పాటు చేస్తాం కానీ కావాల్సిన పాలసీలో మార్పులు చేర్పులు చేయటం కానీ మీరు ఫెయిల్ అయ్యారు. నేను అడుగుతా ఉన్నాను, గూగుల్ ఈరోజు వస్తుంటే మీకంతా కంపించిపోయి లేకపోతే ఏదో ద్వేషం పెట్టుకుని విషయం చిమ్ముతున్నారే. గూగుల్ని ఏ ఒక్కరోజైనా సరే గూగుల్ యాజమాన్యంతో కానీ లేకపోతే గూగుల్లో ఉన్నతాధికారులతో కానీ సంప్రదించి మీరు మా రాష్ట్రానికి రండి, మేము అన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఏ రోజైనా సంప్రదించారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి ఈరోజు లోకేష్ గారు సింగపూర్ అనేక సార్లు వెళ్ళి, అమెరికా అనేక సార్లు వెళ్ళి, బాంబే వెళ్ళి, వా గూగుల్కే కా గూగులే కాకుండా ఆర్సెలర్ మిట్టల్, లేదు టాటా కన్సల్టెన్సీ, లేదు కాగ్నిజెంట్, ఇవన్నీ వీటన్ని వీరందరినీ కూడా చర్చించి మన రాష్ట్రంలో ఉన్న వసతులు కానివ్వండి, మన రాష్ట్రంలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ కానివ్వండి, వాళ్ళకి అవకాశాలు కానివ్వండి, అన్నింటినీ చర్చించి వాళ్ళని కన్విన్స్ చేసి రాష్ట్రానికి తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ క్రెడిట్ కొట్టేయాల్సిన అవసరం లేదు. ఆ క్రెడిట్ మాకు వద్దని కూడా మేము చాలా స్పష్టంగా తెలియజేస్తాను. మీ క్రెడిట్ని మీరే జాగ్రత్తగా ఉంచుకోండి, అదే క్రెడిట్తో ప్రజల్లోకి వెళ్ళండి, కానీ ఇటువంటి అబద్ధాలు చెప్పొద్దని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈరోజు మొత్తం ఆటోమొబైల్ ఇండస్ట్రీ అంతా కూడా ఈవీ ఈవీ అంటున్నారు. ఈవీకి ఒక పాలసీ తీసుకొచ్చాం. మీరు ఎప్పుడైనటువంటి ఆలోచన చేశారా? ఈరోజు ప్రీమియర్ ప్రీమియర్ ఎనర్జీస్ లాంటి ఒక ఫేమస్ ఇండస్ట్రీని, ప్రఖ్యాత పరిశ్రమని పదిహేడు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ స్థాపించేట్టు బ్యాటరీస్ తయారు చేయడానికి లేకపోతే ఎనర్జీస్కి సంబంధించిన దాన్ని తీసుకొచ్చాం. సోలార్ తీసుకొచ్చాం, solar banks, batteries, storage batteries, plates మన ప్రీమియర్ ఎనర్జీస్, మీరు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో ఈ రెన్యూవబుల్ ఎనర్జీకి అపారమైన అవకాశాలు ఉన్నాయని ఆలోచన చేశారా? రాష్ట్రం అదే, సూర్యుడు అదే సూర్యుడు, ప్రజలు వారే, వనరులు అవే. కానీ మీరు ఏ రోజైనా సరే ఇంత పెద్ద ఎత్తున రెన్యూవబుల్ ఎనర్జీస్కి అవకాశం ఉందని చెప్పేసి ఆలోచన చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రీమియం ఎనర్జీ కానివ్వండి, లేదా అనేక వేల మెగావాట్లు సంబంధించిన